ఈ రోజు గోదావరిఖనిలో గాంధీ నగర్ లో సెయింట్ పాల్ స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య యొక్క ప్రాముఖ్యతను వివరించారు. విద్యార్థులు దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ప్రోత్సహించారు.
My future of the nation. అందరు మీరే. హలో కిడ్స్, బాగా చదువుకోవాలి, మంచి మంచి దేశాన్ని అత్యున్నత స్థాయి పోవడానికి ప్రయత్నం చేయాలి. మీ పేరెంట్స్ గర్వపడేటట్టు ఉండాలి. టీచర్స్ పేరును మీరు అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్, ఐపీఎస్, పెద్ద బిజినెస్ మ్యాన్, పొలిటీషియను, ఒక సినిమా యాక్టరో ఇంకేదైనా అయ్యి దేశంలో అందరూ ఫలానా వ్యక్తి అని గొప్పగా చెప్పుడు చేస్తే, మిమ్మల్ని చదివించిన వ్యక్తి ఎవరంటే సెయింట్ పాల్స్లో వాణి టీచర్, మా head director Matthew John sir ఉన్నాయని చెప్పి మీరు మీడియాలో చెప్తే వాళ్ళు చూసి ఆనందిస్తారు, బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఇక్కడ మీ పేరెంట్స్ గర్వంగా తలెత్తుకున్నట్టు చేస్తారు. కాబట్టి చాలా చక్కగా చదువుకోండి, క్రీడలో రాణించండి. స్పోర్ట్స్లో చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. When I'm coming here, I was just watching there. It's very big ground. దాన్ని ఇంకా కొంచెం నీట్గా చేసి ఒక రన్నింగ్ ట్రాక్ పెట్టి మంచి అథ్లీట్లను తయారు చేయండి, స్పోర్ట్స్లో రాణించండి. Because I'm sports man and I was the chairman of Sports Authority when Rajasekhara Reddy was there, sir. In my period only, the support of Rajasekhara Reddy and as well as Central Minister Mr. Sanjay Dutt. He was a film star, but he was a minister of Central Sports and Youth. We organized so many sports activities in those days. I can say proudly, my product is Mrs. Sania Mirza now. And Sania Mirza, Saina Nehwal, Teja, and Jwala, what not. So many, so many laurels we got, and we made it that those time and till yet. Even Gopi Chand Academy has also allotted land, whatever, those days because of Raj Thackeray and Rajshekhar Reddy sir. ఆ రోజు గోపీచంద్కి ల్యాండ్ ఇస్తే మాకు గుట్టలు ఇచ్చారు, బండలు ఇచ్చారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు.